రావణాసురుడి చెల్లెలైన శూర్పణఖ గురించి మీకు తెలుసా? అయితే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. శూర్పణఖ లంకాధిపతి అయిన రావణాసురుడికి చెల్లెలు మరియు మహాబలవంతులైన కుంభకర్ణుడు, విభీషణులకు సోదరి. ఆమె మొదట్లో లంకలో ఉన్నప్పటికీ రావణుడి ఆజ్ఞపై దండకారణ్యంలో నివసిస్తూ అక్కడ ఉన్న రాక్షస సమూహాన్ని పర్యవేక్షించేది. శూర్పణఖ కారణంగానే శ్రీరాముడు రావణుడి మధ్య యుద్ధం ప్రారంభమైంది. రాముడు, సీత, లక్ష్మణుడు వనవాసం చేస్తున్నప్పుడు వారు దండకారణ్యంలో పంచవటిలో నివాసం ఏర్పరచుకున్నారు. శూర్పణఖ వారిని చూసి రాముడి అందానికి ముగ్ధురాలయ్యింది. ఆమె ఒక అందమైన స్త్రీ రూపంలో రాముడి వద్దకు వచ్చి తనను వివాహం చేసుకోమని కోరింది. అప్పటికే ఏకపత్ని వ్రతుడైన రాముడు నవ్వి తన తమ్ముడి లక్ష్మణుడిని పరిచయం చేస్తాడు. లక్ష్మణుడి వద్దకు వెళ్ళగా లక్ష్మణుడు ఆమెను తిరిగి రాముడి వద్దకే పంపుతాడు. ఇలా ఇద్దరి మధ్య పరిహాసం నడుస్తున్నప్పుడు శూర్పణఖకు కోపం వచ్చి సీతాదేవిని చంపి తినడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు శ్రీరాముడి ఆజ్ఞపై లక్ష్మణుడు ఆమెను శిక్షగా ముక్కు చెవులు కోసి పంపుతాడు. అవమానంతో శూర్పణఖ మొదట తన సోదరులైన ఖరుడు, దూషణుడు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేయగా రాముడు వారిని యుద్ధంలో సంహరిస్తాడు. చివరికి శూర్పణఖ లంకకు వెళ్లి రావణుడి వద్ద తన అవమానాన్ని వివరించి సీత సౌందర్యం గురించి గొప్పగా చెబుతుంది. సీతను సొంతం చేసుకోవాలనే కోరిక, తన పగ తీర్చుకోవాలనే ఆవేశం రావణుడికి కలిగి అది సీతాపహరణకు దారితీస్తుంది. శూర్పణఖ పాత్ర రామాయణంలో ఒక కీలకమైన మలుపు. ఆమె పగతో రావణుడిని ప్రేరేపించడం వల్లే లంక సర్వనాశనం జరిగింది.